లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదెనేమో. లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదెనేమో. లక్ష్మీనారాయణులే లలనయు నీవును. లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదెనేమో, పాడెదమిదెనేమో. రిమ పమప పని పమప నిసరి సరి మపని నిస. రిమ పమప పని పమప నిసరి సరి మపని నిస. చూపులు చూపులు మీకు సూసకము భాసికము. ఊపచన్ను గుబ్బలివి భూజగుండలు. చూపులు చూపులు మీకు సూసకము భాసికము. ఊపచన్ను గుబ్బలివి పూజగుండలు. తీపుల మోవి తేనెలు తీరని మధుపర్కములు. తీపుల మోవి తేనెలు తీరని మధుపర్కములు. దాపుగ పెండ్లి ఆడరయ్య తగుదగు మీకును. లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెద మిదెనేమో. లక్ష్మీనారాయణులే లలనయు నీవును. లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదే మేము. కౌగిలి కౌగిలి మీకు కందువ పెండ్లి చవికే. పాగిన కోరికలే పావకోళ్ళు. కౌగిలి కౌగిలి మీకు కందువ పెండ్లి చవికే. పాగిన కోరికలే పావకోళ్ళు. ఆగిన శ్రీ వెంకటేశ అలమేల్ మంగ నీవు. ఆగిన శ్రీ వెంకటేశ అలమేల్ మంగ నీవు. వీగక పెండ్లి ఆడరయ్య వేడుకాయ మీకును. లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదెనేమో. లక్ష్మీనారాయణులే లలనయు నీవు.
లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదే మేము, పాడెదమిదే మేము, పాడెదమిదే మేము.
Welcome again and welcome back to Being Suchi. Hope మీరు బాగున్నారు కదా, నేను కూడా బాగున్నాను. వెల్, ఇంకెందుకు ఆలస్యం, ఇవాళ వ్లాగ్లోకి వెళ్ళిపోదామా? వ్లాగ్ నిన్న యాక్చువల్గా మార్నింగ్ మా తమ్ముడు 9 o'clock అలా ఇంటికి వచ్చి బయటకు వెళ్దాం దా అని తీసుకెళ్ళాడు. ఇంకా లంచ్ కూడా వాళ్ళ ఇంట్లోనే తినేయమన్నాడు అనమాట. నాది ఎలాగో సపరేట్ లంచ్ కదా, నేను కుక్ చేసుకోవాలి. ఇక్కడైతే ఏంటి మ్యాజిక్ చేస్తున్నా అనుకుంటున్నారో, షార్ట్ పెట్టాను కదా బెంగాలీ స్ట్రీట్ స్టైల్ మసాలా గువావా అని. ఏం లేదు, దానికి రెండే ఇంగ్రీడియంట్స్, ఒక జామకాయ, మస్టర్డ్ సాస్. బయటకు వెళ్ళి వచ్చాం కదా, వస్తుంటే ఫ్రూట్స్ కొనుక్కున్నాం అనమాట. ఇంక వాడు ఆగడు అనమాట, జామకాయ సీజన్లో ఈ మస్టర్డ్ సాస్ ఉండాల్సిందే ఇంట్లో. సో ఇది రెండోసారి మీకు నేను షేర్ చేయడం. జస్ట్ అది మిక్స్ చేసేసి ఇస్తే తినేస్తాడు అనమాట. సో లంచ్కి అయితే అమ్మ నాకు వంకాయ కారం పెట్టిన కూర యాక్చువల్గా చేస్తుంది, నీకు ఇష్టం కదా ఇక్కడ తినేవే భోజనం అంటే, నాకు జొన్న రవ్వ వాళ్ళ ఇంట్లో కూడా పెట్టుకుంటాను అనమాట స్టాక్ ఒక ప్యాకెట్. సో that ఎప్పుడైనా అక్కడ తినే అన్నప్పుడు రైస్ కాకుండా ఇలా జొన్నన్నం తినేయచ్చు అని. జొన్నన్నం విత్ వంకాయ కారం పెట్టిన కూర, ఆనపకాయ పెసరపప్పు పప్పు అండ్ దోసకాయ ముక్కలు పచ్చడి. అప్పటికి పప్పు కొంచెం తినేసాను ఉత్తిగా కూరను, అందుకే మీకు తక్కువ క్వాంటిటీగా అనిపిస్తుంది. ఇంటికి వచ్చి ప్రణవ్య స్కూల్ నుంచి వచ్చే టైంకి మంచిగా మబ్బేసి వర్షం పడుతూ ఎండ ఓ పక్క ఉంది. సడన్గా మా నేబర్తో మాట్లాడుతూనే రెయిన్బో చూడు రెయిన్బో చూడు అందనమాట. వెంటనే 5th ఫ్లోర్లోకి వెళ్ళిపోయి నేనైతే షూట్ చేసుకున్నాను దీన్ని. చాలా రోజుల తర్వాత లైవ్లో చూశాను నేనైతే, ఎంత బాగా అనిపించిందో. కొంచెం లైట్గా ఉంది, అంత డార్క్గా అయితే ఫ్రేమ్ అవ్వలేదు, కానీ చాలా బాగా కలర్స్ ఈజీగా కిడ్స్ అందరు చూసారనమాట. సో ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ప్రణవ్యకు కూడా లైవ్లో రెయిన్బో చూడడం, చాలా హ్యాపీ ఫీల్ అయిపోయింది. వర్షాలు ఎలా పడుతున్నాయి మీ ప్రాంతాల్లో చెప్పండి. మాకు పడుతుంది, ఆగుతుంది, పర్వాలేదు. వెదర్ అయితే చాలా హాయిగా అనిపిస్తుంది. అట్ the same time కొంచెం జాగ్రత్తగా ఉండాలి మనందరం. ప్రతి ఇంట్లోనూ కోల్డ్, వైరల్ ఫీవర్స్ కామన్గా అయ్యే, డెంగ్యూ అయితే దారుణంగా ప్రజ్వలిస్తోందన్నమాట. సరే, ఇంకొంతసేపటి తర్వాత కారిడార్లో కూర్చుని అందరూ బోర్డ్ గేమ్స్ ఆడదాము అనుకున్నాము. సో నేను క్యారమ్స్ తీసా బయటికి, కాసేపు ఆడారు, బాగానే కొట్టేసుకున్నారు. ఇంత లోపల అంటే ఒకరికి కాయిన్స్ పడుతున్నాయి, ఒకళ్ళు కాయిన్స్ ఏమో పడట్లేదు. అసలు ఆటరాని చిన్న బాబు ఒకడు ఉంటాడు అన్నమాట, వాళ్ళ మమ్మీ ఆడిస్తుంటే అన్నిసార్లు స్ట్రైకర్ నాకు కావాలంటాడు. ప్రణవి అలిగి వెళ్ళిపోతుంది. ఇంకొకరికి మ్యూజిక్ క్లాసులు స్టార్ట్ అయిపోతున్నాయి అనమాట, 5 అలా అవుతుందని చెప్పి స్లోగా డిస్పర్స్ అయిపోయారు. ఇంకా కొంతమందితో అయితే చెస్ ఆడుకుంది కొంతసేపు అయిన తర్వాత.
కిడ్స్తో చాలా ఫన్ ఉంటుంది. At the same time handle చేయాలంటే ఈ జనరేషన్ కిడ్స్ని మనకి ఎనర్జీ చాలా కావాలి. అండ్ మనం వాళ్ళని బ్లఫ్ కూడా చేయలేం. వాళ్ళు ఎంత ఇంటలెక్చువల్స్ అంటే ప్రతిదీ కూడా ఏం కాదు, లాజికల్గా మాట్లాడతారు, ఇది కాదు, ఇలా కాదు, ఏం కాదు అని. మొత్తానికైతే పెద్ద సడన్గా వాన పడడంతో బోర్డు పాడైపోతుందని ఇంకా అందరం లోపలికి వెళ్ళిపోయి చెస్ ఆడుకునే వాళ్ళు చెస్ ఆడుకున్నారు. క్లాస్ అయితే స్టార్ట్ అయిపోయింది. First batch, I mean first login అయిన వాళ్ళకి ఛాన్స్ ఇస్తారు. మా ఛాన్స్ అయిపోయింది అనమాట. నేను పాడేశాను, ప్రణవ్య పాడేసింది. వేరే అమ్మాయి పాడుతుంటే ఇక్కడ ఇది సొంతంగా వరవీణ మృదుపాణి ప్రాక్టీస్ చేసుకుంటుంది అనమాట. సో
గ ప ప ద ప స స ని స the the ప ధ ప గ గ రి.
డిన్నర్ తినేసాము. పెద్దగా ఏం షూట్ చేయలేదు, రొటీన్గా షేర్ తినే ఫుడ్డే కదా మీకు అని. గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసేసుకుని రేపు నెక్స్ట్ డేకి బ్యాటర్ అయితే కొంచెం ఇడ్లీ పిండి ఉందన్నమాట. సో వీకెండ్ మాకు ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు కాబట్టి మళ్ళీ దోశకి ఇడ్లీకి సోక్ చేసేసి రవ్వ మెజర్ చేసుకుని పడుకుని పోయాము. 5, 5:10 మధ్యలో అయితే లేచి ఇంకా మన రొటీన్ ఉంటుంది కదా, స్టార్ట్ చేసుకోవాలి. మేడి మధ్య కొంచెం 5:40 దాకా రావట్లేదు. సరే తను వచ్చే వరకు నేను ఇడ్లీ బ్యాటర్ వేసేసుకుని దోశ బ్యాటర్ కూడా సాల్ట్ వేసి ఒకేసారి గ్రైండ్ చేసి స్టోర్ చేసేసుకున్నాను ఫ్రిడ్జ్లో. తను వచ్చే 40 మినిట్స్లో నాకు మొత్తం పని అయిపోయి చక్కగా చేయించుకోవాల్సినవన్నీ చేయించేసుకుంటాను అనమాట. సో తను ఇల్లు మాప్ చేసుకుని వెళ్ళిన తర్వాత నేను ఫ్రెష్ అయ్యి గడపకి పసుపు రాసి బొట్టు పెట్టుకుని బయట ఇలాగా ముగ్గు అయితే వేసుకున్నాను. ఆ లోపల కూడా ఎంటీగా వదిలేసాను కదా, అక్కడ యాక్చువల్గా మంచి లైట్ కలర్ ఫిల్ చేద్దామంటే అన్నీ కొంచెం కొంచెమే మిగిలాయి అనమాట లాస్ట్ ఇయర్ దసరాకు తెచ్చినవి. ఇంకా అందుకని అలా ప్లెయిన్గా వదిలి చూశాను, బ్యూటిఫుల్గా ఉంది అని వదిలేసాను అనమాట. ప్రణవి 1 వీక్ నుంచి పొటాటో ఫ్రై అడుగుతోంది, ఇంకా అందుకని పొటాటో ఫ్రై ఇచ్చి నిన్న శాండ్విచ్ తిన్నావు కదా అని చెప్పి ఇడ్లీ బ్యాటర్ కొంచెం ఉందన్నాను కదా, దాంతో అడిగింది నేను చేసినప్పుడు నేను పెట్టింది కూడా తను తినాలి కాబట్టి ఇడ్లీ పిండి బ్యాటర్ ఉంది కాబట్టి దాన్ని తన వరకు ప్యాన్ కేక్ అయితే వేసి ఇచ్చేసాను. అదేనండోయ్ దిబ్బరొట్టి. ఈ పిల్లలకి అన్నీ పాష్గా చెప్పాలి కదా, గారెల్ని డోనట్, దిబ్బ రొట్టెలని ప్యాన్ కేక్. సో మీ పిల్లలు ఇంకా వేటిని ఏమని పిలుస్తారు? మా పాప సేమియా ఉప్మాని మ్యాగీ ఉప్మా అంటుంది. ఇట్లా రకరకాలు ఉంటాయిలేండి. ఇక్కడైతే లాస్ట్ శ్రావణ శుక్రవారం కదా, అమ్మవారిది విగ్రహం తీసుకుని బాక్స్లో నుంచి ఏనుగులు పల్లవి ఇచ్చినవి గృహప్రవేశం గిఫ్ట్ కింద అవి కూడా పక్కన పెట్టుకుని చక్కగా అష్టోత్తర శతనామావళితో పూజ చేసుకున్నాను, పువ్వులు పెట్టుకుని.
మంచిగా అనిపిస్తుంది నాకు. రోజు పువ్వులతో పూజ చేసుకుంటే మాత్రం ఆ కళే వేరు. ఎస్పెషలీ మా కింద పూసే ఈ కరివేరు పూలు చాలా అందాన్ని ఇస్తున్నాయి మా పూజ గదికి అయితే. నేను హై ఎండ్గా చేయించుకోలేదు, ఇలా గ్లాసెస్ పెట్టి ప్రతిదీ ఒక్కొక్క ఫ్రేమ్ ఒక్కొక్క గ్లాస్ మీద. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్లో ముద్దుగా బాగుంటుంది, క్లీనింగ్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుంది. ఫర్ ఎవర్ ఒకే హైట్లో ఉంచుకుందాము అని. నైవేద్యం ఏం చేయడం మానేశాను కదా, అందుకని చక్కగా ఫ్రూట్స్ అన్నీ పెట్టాను. నిన్న తెచ్చుకున్న గువావా, యాపిల్, బనానా నేను పాలు పంచదారతో సహా. కామాక్షి దీపం ఎందుకు పెట్టాలి, ఎందుకు ఏంటి, ఇవన్నీ రకరకాల స్టోరీస్ ఉంటాయి యూట్యూబ్లో.
రాధత్తని మా మమ్మీ సైడ్ ఒక అత్త ఇచ్చారనమాట. సో మా ఫ్రెండ్ జ్యోతి చెప్పింది పెట్టుకోవచ్చు కదా ఫ్రైడేస్ అయినా అని తీసి పెట్టుకుంటా. యూజువల్గా అయితే అమ్మవారిలాగా పూజ గదిలో పెట్టి పువ్వు పెట్టేదాన్ని ఇంతకుముందు.
హోప్ ఇవాళ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. దీని కంటిన్యూషన్ రేపటి వీడియో వస్తుంది. కొంచెం ఎక్సైటింగ్గా ఉంచుదామని చెప్పి ఇవాళ యాడ్ చేయట్లేదు. సో రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇప్పటి వరకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే చాలా వీడియోస్ ఉన్నాయండి, 5-6 ఇయర్స్గా పోస్ట్ చేస్తున్నాను, చూడొచ్చు మీరు. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అని ఐకాన్ ప్రెస్ చేస్తే ఆల్ అని మీకు కనిపిస్తుంది ఫస్ట్ ఆప్షన్. అది ప్రెస్ చేశారనుకోండి, ప్రతిరోజు నేను 2 o'clockకి వీడియో పెడుతూ ఉంటాను. ఒకవేళ మిస్ అయినా రోజు మొత్తంలో ఒక్కసారైనా పెట్టడానికి మ్యాక్సిమం ట్రై చేస్తూనే ఉంటాను కాబట్టి మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూడండి, ఫాలో చేయండి. Thank you very much.